నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి మీనరాశి వారికి అసలు ఎటువంటి ఫలితాలు అనేవి కనిపించబోతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా చూసేయండి. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, మనకి ఆదాయ వ్యయాలు అనే విషయానికి వచ్చేసరికి ఆదాయం అనగానే మనకు వచ్చే సంపాదన, వ్యయం అనేది వచ్చేసరికి మనకి ఖర్చు అవుతుంది అని చెప్తారు కదా. అంటే ఇది వాస్తవమే అంటారా, లేకుంటే ఆదాయ వ్యయాలు కావచ్చు, లేకుంటే రాజ్యపూజ అవమానాలు కావచ్చు, ఇవి వేటి పరంగా లెక్క వేయచ్చు అంటారు?
నిజంగా చెప్పాలంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నాను, ఆదాయం అంటే డబ్బు, ఖర్చు, వ్యయం అంటే ఖర్చు అని. ఆదాయ వ్యయాలు అనేటువంటివి మనకి పంచాంగంలో ఇచ్చేటువంటి విధానం ఏమిటి అంటే కేవలం డబ్బు విషయం ఒక్కటి కాదు, ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం, మనశ్శాంతి, విద్య, మనం అనుకునేటువంటి కార్య సంకల్ప విజయం, ఇవన్నీ ఓవరాల్గా కలుపుకుంటే వీటిల్లో ఏ ఒక్కటి లోపించినా మనశ్శాంతి లోపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కలుపుకొని ఆదాయ వ్యయాల రూపంలో చూపిస్తారు, కానీ డబ్బు మాత్రం కాదు, డబ్బు ఒక్కటి మాత్రం కాదు. మనకి ఓవరాల్గా ఈ సంవత్సరం మొత్తం ఉండేటువంటి ఫలితం, మనకు ఉండేటువంటి మనశ్శాంతి, మనకు ఉండేటువంటి కార్య విజయం ఏదైతే ఉందో ఈ ఆదాయ వ్యయాల రూపంలో చెప్తాం. కానీ కేవలం డబ్బు ఒక్కటే ఎంత వస్తుంది ఇంత ఖర్చు అవుతుంది అనేది మాత్రం పిచ్చి అపోహ అని చెప్తాను నేను. కాబట్టి వాటి ఆ విధంగా చూసుకోకండి. తప్పనిసరిగా మనం ఓవరాల్గా జీవితం మొత్తం సంవత్సరం ఇప్పుడు వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అని చెప్తారు నాన్న బ్యాంక్ వాళ్ళు, చెప్తున్నా వన్ పర్సెంట్ ఏంటంటే ప్రయాణం కదా. అట్లా అని ఆదాయ వ్యయాలు కూడా మనం పంచాంగంలో చెప్పుకునేవన్నీ కూడాను సంవత్సరం మొత్తానికి పనికొచ్చేట్టుగా మనకు ఉండేటువంటి మనశ్శాంతినే ఆదాయ వ్యయాలుగా చూసుకోవాలని చెప్తాను.
గురువుగారు, అసలు మీనరాశి వారికి చూసుకుంటే ఉగాది నుంచి ఉగాది వరకు ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి? దాంతో పాటుగా వీరికి షష్టగ్రహ కూటమి అనేది మొత్తం కూడా మీనరాశిలోనే జరుగుతుంది కాబట్టి కాస్త కష్టతర ఫలితాలే కనిపిస్తున్నాయి వీరికి అని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో అసలు వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ముఖ్యంగా నాన్న, ఇందాక మనం కొన్ని కొన్ని రాసులు బాగున్నాయమ్మా, కొన్ని రాసులు బాగాలేదని చెప్పుకుంటున్నాం. అట్లాంటి వాటిల్లో బాగా లేని రాసుల్లో మీనరాశి కూడా ఒకటి. ఎందుకు? ఏళ్ళనాటి శని రెండవ దశలో సాక్షాత్ జన్మరాశిలో శని రావటం, కొన్ని రోజులు శని రాహులు కలిసి ఉండటం, ఈ షష్టగ్రహ కూటమి కారకమైనటువంటి ఆరు గ్రహాలు కలయిక, ద్వాదశంలోకి రాహు కొన్ని రోజుల తర్వాత రాహు రావటం, నాలుగవ స్థానంలో అర్ధాష్టమ స్థానంలో గురుడు వెళ్ళటం, షష్టమ స్థానంలోకి రా కేతుగ్రహ సంచారం కలగటం, ఇవన్నీ కూడాను కొంతమేరకు కష్టం కలిగించేటువంటి పరిస్థితులు అనే చెప్తాను.
కష్టం అంటే లైక్ ఆరోగ్య విషయంలో అనుకోవచ్చా, లేకుంటే ఆర్థిక పరంగా అనుకోవచ్చా అంటారా?
ఆర్థిక, కుటుంబ, ఆరోగ్య విషయాలు అన్నీ జాగ్రత్తగా వహించవలసి.
అన్నిటిలోనే జాగ్రత్త పడాలంటారు.
వీరికి ఈ రాశి వారికి ఆదాయ వ్యయాల విషయానికి వస్తే ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఆ విషయంలో బాగానే ఉంది. కానీ ఇక్కడ ముఖ్యంగా మానసికమైనటువంటి వేదన ఎక్కువగా పొందేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి మీనరాశి వారికి. ఏ పని తొందరగా పూర్తి కావట్లేదు, అవుతుందా కాదా, అసలు దీని మీద పెట్టుబడి పెట్టాం, మనకు లాభం వస్తుందా రాదా, ఆరోగ్య పరిస్థితి నిదానంగా క్షీణిస్తూ ఉంటుంది. అది తెలుసుకునే లోపలే ఒక ప్రమాదంగా మారిపోయేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. దాని పరిస్థితి ఏంటి? ఇంట్లో శుభకార్యాలు చేయాలి, చేయగలుగుతామా లేదా, ఇంట్లో వాళ్ళ అనారోగ్య పరిస్థితి ఏంటి, ఖర్చుల పరిస్థితి ఏంటి, ఆదాయం ఎలా ఉంటుంది, పిల్లలేంటి, ఇన్ని అనేక రకాలైనటువంటి అంటే అష్ట కష్టాలను చెబుతూ ఉంటాం కదా, ఈ అష్ట కష్టాలు మొత్తం కూడా చుట్టూ చేరి వీళ్ళని ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. దీంట్లో వివాహ విషయాలకు వస్తే తొందరగా వివాహాలు కాకపోవటం, అయింది చివరి కుదిరింది పెళ్లిపీటలు తొందరలో ఎక్కుతాం అనుకునేటువంటి వాళ్ళకు కూడా కొంతవరకు అనుమాన స్థితిలోనే వివాహం జరుగుతుందా లేదా అనేటువంటి ఒక భావనకి రావటం. అలాగే విద్యార్థులు నేను ఎగ్జామ్ బాగా రాసి వచ్చాను పాస్ అవుతాను అనుకుని ఇంట్లో కూర్చుంటాడు, కానీ ఎగ్జామ్ ఫెయిల్ అవుతూ ఉంటాడు. ఇలాంటి వాళ్ళు. అలాగే ముఖ్యంగా కుటుంబపరమైనటువంటి బాధలు, ఇంట్లో భార్యాభర్తల మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, అక్క చెల్లెళ్ళ మధ్య కావచ్చు, తండ్రి తల్లి కొడుకుల మధ్య కావచ్చు, చిన్న చిన్న విభేదాలు అవి ప్రతిరోజు కూడా మనకు ఉండేటువంటి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తూ ఉండేటువంటి విధంగా ఉంటూ ఉంటాయి. అలాగే రాజకీయపరమైనటువంటి వ్యక్తులకు కూడా వాళ్ళకు సంబంధం లేనటువంటి బురద వాళ్ళ మీద చల్లటం, తద్వారా వాళ్ళకి పదవి వి అంటే వియోగం అన్నమాట, పదవి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలాంటి కష్టాలు ఏర్పడటం అనేది కనబడుతూ ఉంటుంది. ఉన్నతమైనటువంటి అధికారులు కూడా వీళ్ళని పిలిచి ప్రజా వ్యతిరేకతతో పాటు ఉన్నత అధికారులు కూడా వీళ్ళని ఎక్కువగా దూరం పెట్టడం, ఇంకా చివరికి రాజకీయ సన్యాసం చేద్దామా అనేటువంటి పరిస్థితి కూడా రావటం, మరలా కొన్ని రోజుల తర్వాత కొంచెం బలం పుంజుకో పుంజుకొని ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారి వ్యవహారానికి వస్తే వీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నల్లగా పొట్టిగా ఉండేటువంటి వ్యక్తులు, ఎర్రగా పొడుగ్గా కోలమొహంతో కళ్ళజోడుతూ ఉండేటువంటి కొంతమంది వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశించబడుతున్నారు, లేదా ముందుగా ప్రవేశించినటువంటి వ్యక్తులు కానీ కొంచెం జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితి. సంపాదిస్తారు, ఎందుకు ఖర్చు అవుతుందో తెలియదు, ఒక్కోసారి అవసరానికి డబ్బులు చేతిలో నిలవు.
కోట్ల రూపాయలు ఉండేటువంటి వాళ్ళు కూడా వంద రూపాయలు పెట్రోల్కి వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఇలా అని చెప్పి ఎక్కడ భయపడకండి, రాబోయేటువంటి రోజులంతా కూడా మరలా మీవే, దాంట్లో సంశయం ఏం లేదు. అలాగే ఇచ్చిన డబ్బులు వెనక్కి తిరిగి రాకపోవటం, మీ దగ్గర సహాయం తీసుకున్న ఏ ఒక్కళ్ళు మీ మొహం అంటే మీకు సహాయం చేయడం తీసి పక్కన పెడితే మీ మొహం కూడా చూడరు. ఎక్కడ కనబడితే ఎక్కడ మళ్ళీ అప్పుడు అడుగుతాడో, ఎక్కడ సహాయం చేయమని అడుగుతాడో అని చెప్పి మొహం చాటేసి ఈ మీనరాశి వారికి జరగబోయేటువంటి పరిస్థితి. అలానే ముఖ్యంగా విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి కొంతవరకు పర్వాలేదు అనిపిస్తుంది. బాగా ఒకటికి రెండు సార్లు దండయాత్ర చేస్తే కానీ ఏదైనా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి, ఎట్టకేలకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అలాగే మీనరాశి వాళ్ళకి నాన్న సంపాదించిన సంపాదన ఖర్చు అవుతూ అనవసరమైనటువంటి అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా కనబడుతాయి. రైతులకు కూడా చేతికి పంట వచ్చే సమయానికి ఏదో రకమైనటువంటి నష్టం వాటిల్లటం, తద్వారా వాళ్ళు కూడా బాధపడేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈ మీనరాశిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా అతి జాగ్రత్తగా అడుగు వేయాలి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఒకటికి రెండు సార్లు కాదు, ఒకటికి వంద సార్లు ఆలోచించినా కూడా తప్పులేదని చెప్తా. అంత జాగ్రత్తగా అడుగు వేస్తేనే ఈ సంవత్సరం మీకు కొంతవరకు ఏదైనా సానుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి తొందరగా నమ్మకండి. ఈ మీనరాశి వాళ్ళకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే కుడిని చేతికి ఇస్తే పండగ అనుకుంటారు. ఇవి కొంచెం జాగ్రత్త. ఎదుటి వాళ్ళు వాళ్ళ అవసరం కోసం మనం పొగుడుతున్నారు అనేటువంటిది తెలుసుకోండి దయచేసి. వాళ్ళ అవసరం కోసమే, అంతేగాని మనలో ఉన్న ఇదేంటి ప్రతిభ ఏంటి అనేది మనకు తెలుసు. ఎదురు వాళ్ళు పొగిడితేనే చెప్పాల్సిన తెలియాల్సిన అవసరం లేదు. కానీ ఎదురు వాళ్ళు మాత్రం ఎంతసేపటికి మిమ్మల్ని పొగిడో, ప్రాధేయపడో, లేదా ఏడ్చో మీ దగ్గర ఏదో ఉన్నది నాలుగు రూపాయలు కూడా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు, మరలా ముఖం చూపించరు. కాబట్టి తగిన జాగ్రత్తలు చాలా చాలా అవసరం. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్త వహించాలి నాన్న. ఇప్పుడు చెప్తున్న కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, విద్య పరంగా, మానసికమైనటువంటి ప్రశాంతత పరంగా వీటిలో ఇన్ని లోపిస్తున్నాయంటే మానసిక ప్రశాంతత లోపిస్తుంది. కాబట్టి అన్ని విధాలా కూడాను చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం. భార్యాభర్తల మధ్యలో కూడాను విభేదాలు చెలరేగేటువంటి పరిస్థితి, అవి కూడా కోర్టు వ్యవహారాల వరకు వెళ్ళేటువంటి పరిస్థితి. అలాగే అన్నదమ్ముల మధ్యలో ఏదైనా భూ వివాదాలు కూడా మీకు పెద్దగా అనుకూలంగా రాక ప్రతికూలత చూపిస్తుండేటువంటి పరిస్థితి. కానీ కొంతకాలం వాయిదా వేసుకుంటూ వెళ్ళిపోండి, అవే ప్రతికూలత అనుకూలంగా మారేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి.
అయితే గురువుగారు కాస్త మిశ్రమ ఫలితాలు కాదు, కాస్తనే కాదు పూర్తిగా వీరికి కొంచెం కష్టతరమైన పరిస్థితులే కనిపిస్తున్నాయి కాబట్టి మరి వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం బయటపడగలుగుతారంటారు?
ప్రతిరోజు సంవత్సరం మొత్తం కూడా శివాలయానికి సాయంకాల ప్రదోషకాలంలో వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర నుంచి ఉత్తరం వైపు నీళ్లు వస్తూ ఉంటాయి, దాన్ని మనం చండీశ్వర ప్రదక్షిణం అంటాం. ఉత్తరం వైపు నీళ్ళు వస్తుంటే అక్కడ వరకు వెళ్ళి అక్కడి నుంచి మరలా రివర్స్లో ధ్వజస్తంభం వరకు వస్తే ఒక ప్రదక్షిణం అవుతుంది. అలాంటి ప్రదక్షిణాలు రోజుకు ఐదు చేయండి, తప్పనిసరిగా ప్రతినిత్యం చేయండి. ఒక్క మాట చెప్తున్నాను, ఇవాళ చేశామంటే రేపటికి ఎనర్జీ మనం తెచ్చుకుంటున్నామని అర్థం. ఇవాళ ప్రదక్షిణాలు చేసాం సాయంత్రం, రేపటికి కావాల్సిన ఎనర్జీని తెచ్చుకుంటున్నాం మనం. అది ఒక్కటి గమనించండి. గమనిస్తే తప్పనిసరిగా ఎనర్జీ ఉన్నప్పుడు ఎలాంటి కష్టాన్నైనా దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోవచ్చు కదా. కాబట్టి రేపటి కోసం ఇవాళ మీరు ఎనర్జీని బ్యాంకింగ్ చేసుకోండి అని చెప్తా. అది ఎక్కడ దొరుకుతుందంటే కేవలం శివాలయంలో చేసేటువంటి చండీశ్వర ప్రదక్షిణాలు చేయండి. మారేడు బిల్వాన్ని పరమేశ్వరుడికి సమర్పించి నమస్కారం చేసుకోండి. తప్పనిసరిగా మీకు ఉండేటువంటి సకల కష్టాలు కూడా నెరవేరిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంటారు.
చాలా చక్కగా వివరించారు. అయితే మీనరాశి వారికి ఎటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయతో పాటుగా ఏ పరిహారం చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా కాస్త ఈ కష్టాల నుంచి బయటపడగలగలరో కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.